లోకేష్ బాబు గారి ఈ వాట్సాప్ గవర్నెన్స్ని ఫాలో అయ్యే పరిస్థితులు ఈరోజు దేశంలో వచ్చినాయి అధ్యక్ష, చాలా సంతోషం. నేనేమంటున్నానంటే ఇది ఒక రకంగా ప్రజల ముంగిట వాట్సాప్ గవర్నెన్స్, ఇంకొక ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజల జేబులో గవర్నెన్స్. ఎందుకంటే ఆ ఫోన్ జేబులో పెట్టుకుంటాం కాబట్టి దాంట్లో వాట్సాప్ గవర్నెన్స్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ వాడుకునే అవకాశం వచ్చింది. అయితే నేను ఒక్క మాట ఏంటంటే, ఒకటే ఒక్క సలహా, ఈ రోజుకి కూడా గిరిజనులు వాట్సాప్ వాడుకోలేరు, ఈ మొబైల్ ఫోన్స్ వాడుకోలేరు, ఏ విధమైన సర్వీసెస్ లేవు, వాళ్ళు యూటిలైజ్ చేసుకోలేకపోతున్నారు. నేను ఒక్క ఎగ్జాంపుల్ ఏమని అంటున్నానంటే, సచివాలయాలు ఉండి కూడా ఒక్కొక్క సచివాలయంలో 11 మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్, పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉండి కూడా, ఇప్పుడు ఒక్క ఎగ్జాంపుల్ తోటపల్లిగూడూరు మండలం, మాచివారిపాలెం, ఒక్క సచివాలయంలో 180 మందికి గిరిజనులకి ఆధార్ కార్డ్స్ లేవనంటే ఇంకా వాళ్ళ సర్వీసెస్ ఏం చేసినారు ఈ 5 years అని. ఇప్పుడు నేనైతే కాన్స్టిట్యున్సీలో టార్గెట్ పెట్టి ఇంచుమించు 100% ఆధార్ కార్డులు కంప్లీట్గా అందరికీ అందజేసాం అధ్యక్ష. వాళ్ళ వరకు మాత్రం ప్రత్యేకంగా గిరిజనుల వరకు ఏదో ఒక ఇప్పుడు సచివాలయంలో కొంతమంది సిబ్బందిని వాళ్ళ వెల్ఫేర్ కోసం వాళ్ళ సమస్యలు, రేషన్ కార్డ్స్ లేవు అధ్యక్ష, ఆధార్ కార్డ్స్ లేవు వాళ్ళకి, క్యాస్ట్ సర్టిఫికేట్స్ లేవు. ఇప్పటికీ కూడా నేను డ్రైవ్ పెట్టేసి ఒక సభ పెట్టి కలెక్టర్ని, ఐటీడీఏ పీఓలు అందరినీ పెట్టేసి ఇష్యూ సాల్వ్ చేసాం. ఆ విధంగా నేను మా లోకేష్ బాబు గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, మీ ద్వారా ఆ గిరిజనుల వరకు మాత్రం ప్రత్యేకంగా ఒక సెల్ ఏర్పాటు చేయటమా, ఎట్లా చేయాలో దాని సొల్యూషన్ చూడాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. నమస్కారం.
విష్ణుకుమార్ రాజు గారు.